మాయా, జగన్మాయ, జగన్నాటకం. భలేగా ఉంది. హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క, బాగున్నావా అక్క? సిరిలు, సిరి బంగారం మర్చిపోయా, సారీ మర్చిపోయా అంట. ఏం చెల్లి, ఏంటి మర్చిపోయావమ్మా? చెల్లి ఏంటి మర్చిపోయావు? Hello world. Okay, okay. ఈ చెల్లికి ఇప్పుడు పిన్ ఐడిలో పద్మిని చెల్లి. పద్మిని చెల్లి. ఓకే. జ్యోతి చెల్లి. ఓకే. సిరమ్మ. ఓకే. భీష్మ. ఓకే, ఓకే. సిరి, సిరితల్లి, భీష్మ, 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 సిరితల్లి, సిరితల్లి. ఓకే. సిరితల్లి నుండి, మా సిరమ్మ నుండా? ఓకే. కామెంట్ ఫస్ట్ నుండి చదవండి. సిరమ్మ ఆర్డర్. హాయ్ అన్నయ్య. చెల్లి. ఫస్ట్ లైక్ మందే. ఓకే చెల్లి. దిస్ అంటున్నారు మన భీష్మ గారు. హాయ్ సార్ భీష్మ గారు. బ్రదర్ నమస్తే, నమస్తే భీష్మ గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మ్యూట్లో లేదు, తీసానండి. తీసాను సార్. మ్యూట్లో లేదు, తీసాను sir. Where is my brother? వచ్చాను, వచ్చాను చెల్లి, వచ్చానమ్మా. షెడ్ హాయ్ అంటున్నారు భీష్మ గారు. హాయ్ భీష్మ గారు అంటున్నారు మా సిరమ్మ. The wow of silence of the elder brother అంటున్నారు మా సిరి చెల్లి. హాయ్ బ్రదర్ అంటున్నారు మా జ్యోతమ్మ. హాయ్ సిరి సిస్టర్ అంటున్నారు మా జ్యోతమ్మ. లైక్ డన్ అంటున్నారు పద్మిని సిస్టర్. పద్మిని సిస్టర్ ఏమొచ్చి పిన్ ఐడి అంటున్నారు. హాయ్ అన్న, లంచ్ అయిందా అంటున్నారు మా జ్యోతి చెల్లి. హలో వరల్డ్ అంటున్నారు మా సిరమ్మ. సారీ అంటున్నారు మా సిరమ్మ. మర్చిపోయా అంటున్నారు సిరమ్మ. ఎందుకురా తల్లి? హాయ్ బ్రదర్ అంటున్నారు మా శ్రీదేవి అక్క. Did you said brother అంటున్నారు శ్రీదేవి అక్క. I like it brother అంటున్నారు శ్రీదేవి అక్క. How are you brother అంటున్నారు శ్రీదేవి అక్క. కామెంట్ ఫస్ట్ నుండి చదవండి అంటున్నారు మా సిరమ్మ. భోజనం చేశారా అంటున్నారు మా చెల్లెమ్మ. ఒక్క నిమిషం, వాటర్ తీసుకొచ్చేస్తా, ఒక్క నిమిషం. <laughs> Okay, water is finish. Water అయిపోయింది. ఇంకా చెల్లెలతో మాట్లాడుకోవడమే తరువాయి. ఇప్పుడు మాట్లాడదాం, ఇప్పుడు మాట్లాడదాం చెల్లెలతో.
ఫస్ట్ నుండి ఇంక చదవలేను సిరితల్లి. భోజనం అంటున్నారు. చేస్తాను చెల్లి జ్యోతమ్మ. హాయ్ శ్రీదేవి సిస్టర్ అంటున్నారు మా జయేంద్ర గారు. హాయ్ హాయ్ జయేంద్ర గారు. ఫిఫ్త్ లైక్ అంటున్నారు జయేంద్ర గారు. లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. హాయ్ హాయ్ అంటున్నారు మా జ్యోతి చెల్లి. నవీన్ గారు వచ్చారు. హాయ్ సార్ నవీన్ గారు. గుడ్ ఆఫ్టర్‌నూన్ సార్. బాగున్నారా సార్? భోంచేశారా నవీన్ గారు? ఎలా ఉన్నారు? Welcome to live sir. Like అంటున్నారు జయేంద్ర గారు. తింటున్నా ఇప్పుడే. చికెనా? నాకు తెలుసు చికెనే. నాకు తెలుసు. ఏం స్పెషల్ ఇవాళ సిస్టర్ అంటున్నారు జ్యోతి చెల్లి. హాయ్ తిరు బ్రో అంటున్నారు మన జయేంద్ర గారు. Hi, hi sir. Hi, good evening sir. ఎలా ఉన్నారు? గుడ్ ఆఫ్టర్‌నూన్ సార్. ఎలా ఉన్నారు? బాగున్నారా sir? Welcome to live sir. తిన్నారా అన్నయ్య? అందరూ తిన్నారా? ఎవరున్నారమ్మా? నేను ఒక్కడినే <laughs> తిన్నా. నువ్వు తిన్నావా చెల్లి? నమస్తే అంటున్నారు జయేంద్ర గారు. Thank you sir. నమస్తే సార్. నవీన్ గారు ఓల్డ్ అంటున్నారు. ఓల్డ్ కాదు, జ్యోతి చెల్లి పేరు. Okay, okay. Old, okay. Good afternoon brother అంటున్నారు. హాయ్ వాణి గోపాల్ చెల్లి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు తల్లి? బాగున్నావమ్మా? Thank you తల్లి. Thank you very much. లైవ్‌కి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you. ఈరోజు నేను యూట్యూబ్‌లో రెండు విచిత్రాలు చూశాను. <laughs> నవ్వాలో తెలియలేదు, ఏడాలో తెలియలేదు. సో ఇప్పుడే జస్ట్ ఏంటో ఆ ఫీలింగ్స్ నాకు అర్థం కావట్లేదబ్బా. <laughs> చాలా బాధ అనిపించింది నాకు. It's okay, వదిలేయండి. జ్యోతి చెల్లి హాయ్ అంటున్నారు. <laughs> గుడ్ ఆఫ్టర్‌నూన్ బ్రదర్ అంటున్నారు వాణి గోపాల్ చెల్లి. లైక్ డన్ అంటున్నారు మా వాణి చెల్లెమ్మ. హాయ్ హాయ్ బ్రో, బాగున్నారా అంటున్నారు మా శివ. వచ్చేసావా నాన్న? వచ్చేసావా? దా నాన్న, దా, దా తండ్రి. నా తండ్రి ఇంకా రాలేదేంటో అనుకుంటున్నాను, దా. హాయ్ అన్నయ్య అంటూ వచ్చింది మా చైత్రిక చెల్లి. చెల్లెమ్మ, చూశాను తెల్లారి చెల్లెమ్మ. హాయ్ అండి అంటున్నారు సుప్పు బ్రదర్. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓ గిన్నె పట్టుకుని వచ్చారా? ఓకే. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి అంటున్నారు సుప్పు గారు. వెరీ గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. సుప్పు గారికి పిన్ ఐడిలో పెడదాం. సబ్ చేసుకోండి ఎవరైనా. చైత్రిక చెల్లి సబ్ చేసుకోమ్మా సుప్పు గారికి. సెవెంత్ లైక్ అంటుంది. Thank you చెల్లెమ్మ. తిన్నారండి అంటున్నాను. తినేసాను సార్. మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? జయలక్ష్మి గారు గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? ఎందుకండి డిలీట్ చేశారు? ఏం కాదు, ఉంది. ఏంటది, మైక్ ప్రాబ్లం అండి. నో ప్రాబ్లం. రండి. హాయ్ బ్రదర్, మీరు ఏం చేస్తుంటారు అంటున్నారు. నేను ఆస్ట్రాలజర్ అండి నాగరాజు గారు. ఆస్ట్రాలజర్ అండి. బాగున్నారా సార్ నాగరాజు గారు? ఎలా ఉన్నారు? తిన్నారా మీరు? మీ కుటుంబ సభ్యులు బాగున్నారా? Welcome to live sir. మంచి మనసు ఉండాలి, కుళ్ళు కుతంత్రం కుట్ర ఉండకూడదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే వాళ్ళందరూ బాగుంటారు. హాయ్ శివ గారు అంటున్నారు మన సుప్పు గారు. హాయ్ సుప్పు గారు, బాగున్నారా అంటున్నారు శివ తమ్ముడు. లైవ్‌లో వాళ్ళందరూ అంటున్నారు మా సిరమ్మ. శివ గారు, మీ వీడియోస్ చూస్తుంటే నాతో, శివ, మీ వీడియోస్ చూస్తుంటే నాతో నేను వస్తాయి.
నోట్లో నీరు వస్తాయా? <laughs> తిరు బ్రో నమస్తే, నేను శ్రీదేవి సిస్టర్ ఉందని చెప్పాను. ఓకే. ఆహా! ఓకే. ఓకే. తిరు బ్రో నమస్తే, నేను శ్రీదేవి సిస్టర్ ఉందని చెప్పాను. ఓకే. ఓకే. ఓకే చెల్లి. ఓకే అమ్మా. ఓకే. Okay sister. Okay. వచ్చేసా శివ బ్రో అంటున్నారు. <laughs> వచ్చింది. సరిపోయారు. సరిపోయారు. <laughs> నేను ఫస్ట్ టైం మీ లైవ్‌లోకి వచ్చా. అవును. అవును. అవును సార్. అవును. ఫస్ట్ టైం వచ్చారు sir. Welcome sir. Welcome sir. మా చెల్లెల తరపున, నా తరపున, అందరి తరపున welcome sir. Welcome మీకు. Thank you sir. Welcome sir. ఏంటన్నయ్య ఏమైంది? లేదు చెల్లి, రెండు లైవుల్లో ఈరోజు ఒక విచిత్రం చూశాను చెల్లి. ఒక లైవ్ ఏమొచ్చి ఒక చెల్లి లైవ్ పెడుతున్నారు. అనకాపల్లి అంట చెల్లిది. పేరు చెప్పను. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ చెల్లి కొత్తగా లైవ్ పెట్టారమ్మా పాపం. కొత్తగా లైవ్ స్టార్ట్ చేశారంట. నేను వెళ్ళి చాలాసేపు సపోర్ట్ చేస్తున్నాను చెల్లికి. ఆ చెల్లికి బ్లూ ఇవ్వడం రాదు. ప్లస్ బ్లూ తీసుకోవడం కూడా రాదు. అండ్ ఏమి రాదు ఆ చెల్లికి. అంటే ఇంగ్లీష్ వర్డ్స్ కూడా తెలుగులో ఎలా మార్చాలో కూడా తెలియదు ఆ చెల్లికి. పేరు చెప్పను. అనకాపల్లి వాళ్ళ చెల్లిది. అడిగింది అంటే అడుగుతున్నారన్నమాట మనోళ్ళు, ఎక్కడి నుండి అండి లైవ్ చేస్తున్నారని. సో కొత్త కొత్తగా చేస్తే ఒకడు వచ్చి చాలా తప్పుగా బ్యాడ్ కామెంట్స్ పెట్టాడు చెల్లి. రిమూవ్ చేద్దామంటే నా దగ్గర బ్లూ లేదు. ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి దగ్గర కూడా బ్లూ లేదు. ఆ చెల్లికి బ్లూ ఇవ్వడం తెలియట్లేదు. ఎంత బాధపడిందో పాపం ఆ చెల్లి. చాలా బాధ అనిపించిందమ్మా. ఇంకొక లైవ్ అంటే అది ఒక పెద్ద జోక్ వదిలే, నవ్వొచ్చింది నాకు. వెంటనే ఓకే బాయ్ చెప్పి వచ్చేసా. నేనేంటంటే అన్ని లైవ్లు చూసుకుంటూ వెళ్తా చెల్లి. ఏ లైవ్ నాకు కనెక్ట్ అయితే ఆ లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేసేస్తా. వీళ్ళ వాళ్ళని చూడను. కానీ ఎక్కడ అవమానం జరిగితే ఆ లైవ్కి వెళ్ళను. అంతే, ఫస్ట్ నుండి అంతే. నేను ప్రతి లైవ్ని టచ్ చేస్తా. ఏముంది చెల్లి, మనకి ఎందుకు పౌరుషాలు కోపాలు. నేను అలా చూసుకుంటూ వెళ్తా. వచ్చే ప్రతి లైవ్కి వెళ్తాను. ఆ లైవ్ ఈ లైవ్ అని చూడను. ఇందులో స్వార్థాలు ఏమి ఉండవు. ఇది యూట్యూబ్ ఒక మహాసముద్రం ఇది. అది తెలుసుకుంటే బెస్ట్. వచ్చేసా శివ బ్రో అంటున్నారు మన జ్యోతి చెల్లి. నేను ఫస్ట్ టైం మీ లైవ్కి వచ్చా. అవును సార్, welcome welcome sir. ఏంటన్నయ్య ఏమైంది? అదే చెల్లి చెప్తున్నా కదా, ఆ చెల్లి చాలా బాధపడిందమ్మా పాపం. బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఇబ్బంది పెట్టారు ఆ చెల్లికి. ఏమన్నయ్య ఏమైంది? అదే అవును సొప్పు గారు ధన్యవాదాలండి అంటున్నారు. నా లైవ్ 8కి వీలుంటే రాగలరు. డెఫినెట్లీ వస్తాం, వచ్చేస్తాం. Hi Thiru brother, good afternoon. Very good afternoon. ఏం పేరు? అమ్ము, అమ్ము, అమ్ము. ఓకే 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 చెల్లి, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా చెల్లి? తిన్నావా చెల్లి? Welcome welcome చెల్లి, welcome to live చెల్లి. <laughs> నవ్వు వస్తుంది. సుప్రియ అండి అంటున్నారు. సుప్రియ, ఓకే ఓకే. సుప్రియ, ఓకే చెల్లమ్మ, కొత్త పేరు ఇది. ఇంతవరకు నా లైవ్లోకి వచ్చిన చెల్లెళ్ళ పేరుల్లో ఈ సుప్రియ అనే పేరు ఒకటే ఉంది. Thank you అమ్మా. Thank you అండి అంటున్నారు సుప్రియ చెల్లి. ఓకే అన్న అంటున్నారు మా జ్యోతి చెల్లి. లైక్ డన్ బ్రదర్ అంటున్నారు మా సుప్రియ చెల్లి. సుప్రియ కాదు, సారీ, అమ్ము చెల్లమ్మ. లంచ్ ఏం తిన్నారు అంటున్నారు. సార్, మేము పక్కన భోజనాలు అయ్యాయి సార్, మా ఇంటి పక్కన భోజనాలకు వెళ్ళాము. గట్టిగా పెట్టారులేండి, గట్టిగా తిన్నాము కొంచెం ఇటు అటుగాను. మామూలుగా తినలేదు మరి. <laughs> హాయ్ తిరన్న అంటున్నారు మా పూర్ణి చెల్లి. హాయ్ పూర్ణి చెల్లి, పూర్ణ చెల్లి, ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా? నీకు రెండు మూడు వీడియోలు చేశాను నేను, తెలుసా? ఈరోజు కూడా ఒక వీడియో, కామెడీ వీడియో చేశాను. ఆ గడియారంలో బ్యాటరీలు మార్చవే, అది చేశాను పూర్ణ చెల్లి ఇప్పుడే. 10th like అంటున్నారు మా పూర్ణ చెల్లి. చైత్రిక చెల్లి, ఎందుకమ్మా డిలీట్ చేసావు? హాయ్ పూర్ణ గారు అంటున్నారు మా సుప్రియ చెల్లి. హాయ్ సుప్పు గారు అంటున్నారు మా చైత్రిక చెల్లి. మా తిరు అన్నలాగా ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. అవును చెల్లి, నేను అదే చెప్తాను. ఎందుకు పాజిటివ్గా ఉండరు? నేను అదే చెప్తాను. ఇది నాది అనేది తీసేయండి, మనది అనండి, మనది అనండి. నాది కాదు మనది, మనం అనుకోండి. ఎందుకు ఆ ఫీలింగ్స్ ఏం పట్టుగా అర్థం అవ్వట్లేదు నాకు. ఎందుకు మనది అనుకోండి, నాది కాదు మనది. నేను చూశాను, నాకు చాలా నవ్వు వచ్చింది అది యాక్చువల్గా. అర్థమైంది అక్కడ పరిస్థితి అలాగుంది. ఓకే ఓకే, నేను కూడా అనుకోలేదు. అంటే లైన్గా నేను వెళ్తున్నాను అనమాట, one by one by one by వెళ్తుంటే మనకు ఆ లైవ్ తగిలింది. సరేలే అని వెళ్ళాం. ఆ అమ్మాయి ఏమొచ్చి నేను నీ లైవ్కి రావట్లేదు కదా అంటుంది. రావని నీకు ఎవరన్నారమ్మా? మా తిరువన్లాగా ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అంటున్నారు మా పూర్ణ చెల్లెమ్మ. హాయ్ చైత్రిక గారు అంటున్నారు మా సుప్రియ చెల్లి. హాయ్ అన్నయ్య అంటున్నారు జేసీపీ చెల్లెమ్మ. పేరేదో బా ఉదయం చెప్పారు చెల్లి. చెల్లి ఇంకోసారి చెప్పిరా చెల్లి, మర్చిపోయాను. జ్యోతి అయితే కాదు, ఏదో పేరు చెప్పింది చెల్లి. తిన్నారా సుప్పు? చైత్రిక చెల్లి. చాలా మంది ఉన్నారు అన్నయ్య అలా. అదే చెల్లి, చాలా మంది ఉన్నారు. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. నిజం చెల్లి, చాలా మంది ఉన్నారు. ఆ థింక్ మారాలి యాక్చువల్లీ. అది మైండ్ సెట్ నుండి తీసేయాలి అబ్బా, అది మాత్రం. అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఇది ఒక మహాసముద్రం ఇది. రోజుకి కొన్ని వందల యూట్యూబర్లు వస్తున్నారు. అది ఏంటో మరి అది నాకు అర్థం కావట్లేదు. చాలా మంది ఉన్నారు. హెల్పింగ్ నేచర్ వాళ్ళు కూడా ఉన్నారు, హెల్పింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు చెల్లి. చాలా మంది హెల్ప్.